పదో తరగతి పరీక్షల ఫలితాల్లో తొంభై ఒకటి పాయింట్ మూడు ఒక శాతం మంది విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు. బాలికలదే మళ్లీ పైచేయి కాగా వాళ్ల ఉత్తీర్ణత శాతం తొంభై మూడు పాయింట్ రెండు మూడు శాతంగా ఉంది. ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు రెండు శాతం మంది అబ్బాయిలు పాస్ అయ్యారు. ఉత్తీర్ణులైన వారిలో ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై మూడు మంది విద్యార్థులు పది జీపీఏ సాధించారు. జూన్ మూడు నుంచి పదమూడు వరకు సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించనున్నారు.
పదో తరగతి ఫలితాలను విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం విడుదల చేశారు. మొత్తం ఐదు లక్షల ఐదు వేల ఎనిమిది వందల పదమూడు మంది విద్యార్థులు పరీక్షలు రాయగా నాలుగు లక్షల తొంభై నాలుగు వేల రెండు వందల ఏడు మంది ఉత్తీర్ణులయ్యారు. ఈసారి కూడా అమ్మాయిలదే పైచేయి అని బుర్రా వెంకటేశం తెలిపారు. బాలురు ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు రెండు శాతం మంది పాస్ కాగా బాలికలు తొంభై మూడు పాయింట్ రెండు మూడు శాతం ఉత్తీర్ణత సాధించి ముందంజలో నిలిచారు. మొత్తం మీద తొంభై ఒకటి పాయింట్ మూడు ఒక్క శాతం మంది పాస్ అయినట్టు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రకటించారు. పాస్ అయిన వారిలో ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై మూడు మంది విద్యార్థులు టెన్ జీపీఏ సాధించినట్లు తెలిపారు. ఆంగ్ల మాధ్యమంలో తొంభై మూడు పాయింట్ ఏడు నాలుగు శాతం మంది ఉత్తీర్ణత సాధించగా తెలుగులో పరీక్ష రాసిన వారిలో ఎనభై పాయింట్ ఏడు ఒక్క శాతం మంది పాస్ అయ్యారు. పది ఫలితాల్లో జిల్లా పరిషత్ బడులు, గురుకులాలు సైతం సత్తా చాటాయి. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మూడు వేల రెండు వందల తొంభై ఏడు పాఠశాలలు వంద శాతం ఉత్తీర్ణత సాధించినట్టు వెంకటేశం తెలిపారు.
పాస్ పర్సంటేజ్ చూస్తే గర్ల్స్ యాజ్ యూజువల్ హయ్యర్ పర్సంటేజ్తో పాస్ అయ్యారు. So three point eight one percent higher percentage than the boys వచ్చింది. ఎయిట్ థౌజండ్ ఎయిట్ ఎయిటీ త్రీ స్టూడెంట్స్కి టెన్ బై టెన్ జీపీఏ వచ్చింది. మొత్తం జిల్లాల వైజ్ కనుక చూస్తే ఈసారి మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు స్కూల్స్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చాయి, which is good. Three thousand nine twenty seven hundred percent results వచ్చాయి. ఆరు స్కూల్స్లో జీరో రిజల్ట్స్. ఈ ఆరు స్కూల్స్ కూడా ప్రైవేట్ స్కూల్సే.
జూన్ మూడు నుంచి పదమూడు వరకు పదో తరగతి సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహిస్తామన్న బుర్రా వెంకటేశం రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ కు పదిహేను రోజుల పాటు అవకాశం కల్పించినట్టు వివరించారు.
సప్లిమెంటరీ ఎగ్జామ్స్ కూడా ఇమ్మీడియట్గా రాసుకొని వీళ్ళకి మళ్ళీ ఇంటర్మీడియట్లో అడ్మిషన్స్ పొందే విధంగా కూడా వాళ్ళకి అవకాశం ఇస్తున్నాం. థర్డ్ జూన్ నుండి, అంటే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి థర్డ్ జూన్ నుండి థర్టీన్ సిక్స్ వరకు ఇవి ఎగ్జామ్స్ ఉంటాయి. Nine thirty to twelve thirty. Recounting of marks fifteen days వరకు అందుబాటులో ఉంటుంది. రీవెరిఫికేషన్, రీకౌంటింగ్ ఐదు వందల రూపాయలు పర్ సబ్జెక్టు పెట్టుకొని వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. Reverification cum supply of photo copy of valued answer sheet వెయ్యి మా రూపాయలు ఒక్కొక్క సబ్జెక్ట్ ఇస్తే చలాన్ ద్వారా ఇది ఇది వాళ్ళకి కాపీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
పదో తరగతి పరీక్షలో ఫెయిల్ అయిన విద్యార్థులు ఎలాంటి ఒత్తిడికి గురికావద్దని బుర్రా వెంకటేశం విజ్ఞప్తి చేశారు.
నా మళ్ళీ మళ్ళీ నేను నా విజ్ఞప్తి ఏంటంటే పిల్లలు తల్లిదండ్రులు కానీ ఎలాంటి ఒత్తిడికి గురి కావద్దు. ఎందుకంటే ఇంటర్మీడియట్ తర్వాత కూడా దాదాపు ఒక పది మంది పిల్లలు సూసైడ్ చేసుకున్నట్లుగా వింటున్నాం, which is very very unfortunate. So exam అనేది it's a part of life.
Exam can't be, or results can't be the entire life. So my request is, please take it in a cool, relaxed manner.